సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. వేద మంత్రాన్ని వింటే లాభం వస్తుందా? పీఠాధిపతులు, అవధూతలు, సత్యమెరిగిన స్వాములు వేదం రాకపోయినా పర్వాలేదు, వింటే చాలు, మీకు లాభం చేకూరుతుంది అంటారు. మంత్రశబ్దాన్ని వింటేనే ఏమి లాభం కలుగుతుంది అని అనుమానం మనకు రాకపోదు. మనకు చిన్నప్పుడు మన అమ్మ సన్నగా లాలిపాట పాడుతుంది. కొన్నిసార్లు కేవలం కొన్ని పదాలతో జో కొడుతుంది. ఆ పాటలో ఉన్న పదాల అర్థం ఆ చంటి పిల్లకు తెలియనవసరం లేదు. అది ఏ రాగమో అర్థం అవ్వవలసిన అవసరం లేదు. కేవలం తల్లి ఆ పాట పాడితే నిద్ర వస్తుంది చంటి గుడ్డుకి. ఇదే విధంగా వేదమంత్రాన్ని ఉచ్చరించడం ద్వారా మన చుట్టూ తయారయ్యే ఆ శబ్ద తరంగాలు అంతటినీ ప్రభావితం చేస్తాయి. ఆ శబ్ద బ్రహ్మం మనకు రక్ష అవుతుంది. ఉదాహరణకు మన చుట్టూ ఎన్నో తరంగాలు ఉంటూ ఉంటాయి. కొన్ని రేడియో తరంగాలు, కొన్ని ఏవి కమ్ ఆడియో వీడియో తరంగాలు, కమ్యూనికేషన్ తరంగాలు, అల్ట్రావైలెట్ యూవీ తరంగాలు, ఇలా మన చుట్టూ ఎప్పుడూ మనకు తెలియని శక్తి తరంగాలు వాటి వాటి నిర్దిష్ట frequency తో మనను చుట్టుముట్టి ఉంటాయి. నేనొక రేడియో రిసీవర్ పెట్టుకుని ఆ స్టేషన్కి ట్యూన్ చేస్తే ఆ తరంగాలు నా రేడియో నుండి ఒక మంచి పాట రూపంలో అవగతం అవుతాయి. లేదా నా మొబైల్ నుండి నేను వాటిని డేటాగానో ఒక ఫోన్ కాల్గానో అందుకోగలను. అటువంటి పరికరం నా దగ్గర ఉన్నప్పుడు వాటిని నేను సరిగ్గా రిసీవ్ చేసుకుని ఆనందించగలవాడను. వాటితో పాటు నాకు నాయిస్ కూడా వస్తుంది.
నా రిసీవర్ సరైనది కాకపోతే ఆ నాయిస్ నా చెవులకు కానీ కళ్ళకు కానీ ఇబ్బంది కలిగిస్తుంది. ఇంకా నేను వినగా వినగా చిరాకు పుట్టి మానసిక ప్రశాంతత కోల్పోగలను. ఎలా అయితే ఇటువంటి తరంగాలు ఉన్నాయో, మనకు తెలియని నెగటివ్ ఫీలింగ్స్, తప్పుడు ప్రభావం కలిగించే తరంగాలు కూడా మన చుట్టూ ఉంటాయి. అలాగే మంచిని ప్రేరేపించే తరంగాలు కూడా ఉంటాయి. ప్రతి మంత్రానికి స్వర, అనుస్వర, ఉదాత్తలతో ఒక నిర్దిష్టమైన రీతిలో పలికే పద్ధతి ఉంది. ఆ పద్ధతిలో ఆ మంత్రోచ్చారణ చేస్తే ఆ విధమైన తరంగాలు నా చుట్టూ ప్రకటితం అవుతాయి. ఈ తరంగాలు మంచిని ప్రేరేపించే భావాలను పెంపొందించి చెడుకు ప్రేరేపించే ఆలోచన తరంగాలను తొక్కిపెట్టి ఉంచుతాయి. తద్వారా కేవలం మన కర్ణావయవం ద్వారా కేవలం మంచికి సంబంధించిన frequency నా మెదడుకు అందిస్తుంది. తద్వారా నా బ్రెయిన్లో గ్రే మ్యాటర్ పెంపొందుతుంది. మానసిక దౌర్బల్యం మాయమై ఒకానొక శక్తి ప్రవేశిస్తుంది. అదే మంత్రం మరిన్నిసార్లు నేనే చదవగలిగితే ఆ ఎనర్జీ నేనే తయారు చేసుకోగలవాడను. మంత్రాన్ని కేవలం వినడం ద్వారా నా చుట్టూ ఉన్న నెగిటివ్ సిగ్నల్స్ను దూరం చేస్తే, అదే నేను ఉచ్చరించగలిగితే మరింత శక్తియుతంగా ఆ పాజిటివ్ శక్తిని నేను గ్రహించగలను. ఎలాగా అంటే, ఒక గదిలో చెడు వాసన వస్తుంటే నేను ఒక రూమ్ స్ప్రే ద్వారా ఆ చెడు వాసనను పోగొట్టి మంచి సువాసనను ఆ గదిలో కొంతసేపు నిలపగలను. అలాగే మంత్రాన్ని విన్నంతసేపు అదే జరుగుతుంది. అదే ఆ చెడు వాసన ఎక్కడి నుండి వస్తోందో నేను కనిపెట్టి దాన్ని బయటకు విసర్జించి సంపూర్ణంగా నివారించడం అనేది నేనే మంత్రోచ్చారణ చేస్తుంటే ఆ మంత్రం మనకున్న మనలో ఉన్న చెడు వాసనలను పోగొట్టి దైవత్వం నింపడం లాంటిది.
అదేవిధంగా కేవలం మంత్రోచ్చారణతో ఆగకుండా ఆ మంత్రం ప్రయోజనం మీద మనం ధ్యానం చేయగలిగితే ఆ పరమార్థం ఆ మంత్రాధిష్టాన దేవత ప్రచోదయం చేస్తుంది. తద్వారా నేను మంత్రం వలన సంపూర్ణ లాభం పొందుతాను. మననాత్ త్రాయతే ఇతి మంత్రః. మననం చేయడం మాత్రం వల్ల రక్షించేస్తుంది. ఇక నిధి ధ్యాస చేసి ఆ మంత్రం మీద తపిస్తే లభించే శక్తి నీకే కాదు, నీ చుట్టూ మొత్తం ప్రపంచానికి శాంతిని కలుగజేస్తుంది. మన కర్మల వలన లోకశాంతి ఆశిస్తే ఆ లోకంలో నువ్వు ఒక వ్యక్తివి కాబట్టి నీకు కూడా ఆ లాభం వస్తుంది. మన సనాతన ధర్మం ఎప్పుడూ లోకహితం చెబుతుంది. నువ్వు చెప్పే అష్టోత్తరంలో నీ నక్షత్ర పాదానికి ఒక్క నామం అయితే మిగిలిన నూట ఏడు నామాలు ఇరవై ఏడు నక్షత్రాల ఇంటూ నాలుగు పాదాలకు చెందిన లోకం అంతటికీ మంచి జరగాలని ఆకాంక్షించే విధంగా మనకు నూట ఎనిమిది నామాలు జపించమని లేదా మంత్రం కనీసంలో కనీసం నూట ఎనిమిది జపించమని చెప్తుంది శాస్త్రం. ఏది చేసినా అందరూ సుభిక్షంగా శాంతిగా ఉండాలని ఆకాంక్షించే అద్భుతమైన ధర్మం మన సనాతన ధర్మం. సనాతన హిందూ సంప్రదాయాలను గౌరవించండి, పాటించండి. ఇది సుధాకృష్ గారి ఫేస్బుక్ నుండి సేకరింపబడింది. ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.